Hello everyone, welcome to Habi all in one channel. ఈరోజు మనము కోడిగుడ్డు ఫ్రై ఎలా చేయాలో చూద్దాం ఫ్రెండ్స్. కోడిగుడ్డు ఫ్రై చిన్న ఉల్లిపాయ కారం వేసి చక్కగా ఫ్రై చేసుకొని తింటే చాలా సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఆ ఫ్రై ఎలా చేద్దాం మనము ఈరోజు తెలుసుకుందాం. ఇంకెందుకు ఆలస్యం, వెళ్ళిపోదామా వీడియోలోకి. హలో ఫ్రెండ్స్, ఈరోజు మనము కోడిగుడ్డు ఫ్రై ఎలా చేయాలో చూద్దాం ఫ్రెండ్స్. కోడిగుడ్లు తీసుకున్నానండి, ఒక 10 వరకు కోడిగుడ్లు తీసుకున్నాను. అవి వాటిలో చక్కగా ఒక గిన్నెలో వేసేసి అందులో వాటర్ పోసేసి పొయ్యి మీద ఉడకనిద్దాము. మీ ఇష్టం ఫ్రెండ్స్, కావాలంటే మీరు కుక్కర్లో అయినా పెట్టేసేసుకోవచ్చు. నేనైతే గిన్నెలో వేస్తున్నాను. కుక్కర్లో అయితే 2 విజిల్స్కి చక్కగా ఉడుకుతున్నాయి అన్నమాట కోడిగుడ్లు. చూస్తున్నారా ఫ్రెండ్స్, స్టవ్ మీద కోడిగుడ్లలో వాటర్ వేసేసి పెట్టేశాను. దీని మీద మూతేసి ఒక 10 మినిట్స్ వరకు ఉడకనిద్దాము. చూస్తున్నారా ఫ్రెండ్స్, కోడిగుడ్లు అయితే చక్కగా ఉడికినాయి. వీటిని మనము ఈ చక్కగా ఈ ఉడికిన గుడ్ల మీద ఉన్న పొట్టునంతా తీసేద్దాం. ఇలా మొత్తాన్ని ఇలా తీసేద్దాం అన్నమాట. చూస్తున్నారా ఫ్రెండ్స్, నేనైతే పై పోలుకంతా తీసేసాను అనమాట. వీటిని మనము ఇలా నిలువుగా కట్ చేసుకుందాము. తర్వాత స్టవ్ మీద బాండి పెట్టి అందులో ఆయిల్ వేసుకొని ఈ కోడిగుడ్లన్నిటినీ ఫ్రై చేసుకుందాం. ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇందులో మనము కట్ చేసి పెట్టుకున్న కోడిగుడ్లను వేసి ఫ్రై చేసుకుందాం. ఆయిల్ అయితే ఫ్రై అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ఇందులో కట్ చేసి పెట్టుకున్న కోడిగుడ్లను వేసుకుందాం. ఒక్కొక్కటిగా వేద్దాం. ఇలా అన్ని కోడిగుడ్లు ముక్కల్ని వేసుకొని చక్కగా చిన్నగా ఇలా కదుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఫాస్ట్గా కలుపుతుంటే ఈ కోడిగుడ్లు ముక్కలన్నీ చితికిపోతాయి అన్నమాట. ఇలా చిన్నగా ఇలా తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఒక 5 నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో మనము ఒక స్పూన్ సాల్ట్ని అయితే యాడ్ చేసుకుందాం. చూస్తున్నారా ఫ్రెండ్స్, చాలా వరకు అయితే కోడిగుడ్డు ఫ్రై అయిపోయింది. ఇందులో మనము చిన్న ఉల్లిపాయ కారం అయితే వేసుకుందాం. కారంలో చిన్న ఉల్లిపాయ యాడ్ చేసుకొని వేసుకుంటామండి మనము. ఆ కారాన్ని మనము ఇందులో చక్కగా యాడ్ చేసుకుందాం. యాడ్ చేసుకొని చక్కగా కలుపుకుందాం.
ఎంత మనం జాగ్రత్తగా ఫ్రై చేసినా ఫ్రెండ్స్, ఈ కోడిగుడ్డు లోపల ఉన్న సొన కోడిగుడ్డు రెండును ఎలాగైనా కూడా డివైడ్ అయిపోతాయి అన్నమాట. అయినా కూడా ఫ్రెండ్స్ తింటుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. కోడిగుడ్డు ఫ్రై అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు మనము స్టవ్ని ఆఫ్ చేసేసుకుందాం. దీన్ని ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుందాం. సూపర్గా రెడీ అయిపోయింది. మీరు కూడా ఇలా కోడిగుడ్డు ఫ్రై ఎలా ట్రై చేయాలో చేయండి. చక్కగా పప్పు చారులోకి కానీ, టమాటా పప్పులోకి కానీ, ఎనీ రెసిపీలో కానీ ఈ కోడిగుడ్డు ఫ్రై చాలా టేస్ట్గా కూడా ఉంటుంది ఫ్రెండ్స్ తింటుంటే. అందులో చిన్న ఉల్లిపాయ కారం వేస్తే ఇంకా బాగుంటుంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నలుగురికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళు ఉంటే మరీ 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 సబ్స్క్రైబ్ చేయండి friends. Okay friends, bye until then.